Welcome back to our channel. నేను మీ కావ్య. ఇప్పట్లో పిల్లలల్లా ఇన్స్టా పిచ్చి ఎంత విపరీతంగా పెరిగిందంటే అది పిచ్చి కాదు, ప్రాణాలు తీసే అంత తెగింపుకు దిగజారినారు పిల్లలు. అసలు ఎందుకు పిల్లల్లో ఇంత ఇన్స్టా పిచ్చి అయింది అనే విషయం పక్కన పెడితే ఇన్స్టా వల్ల దారుణాలు జరిగిపోతున్నాయి. కన్న బిడ్డలే కన్న తల్లిని కర్కశంగా చంపే పరిస్థితి వస్తుంది. ఇది ఏనో కాదు, హైదరాబాద్ జీడిమెట్లలో జరిగింది. సో నిన్న అర్ధరాత్రి ఒక తల్లి ప్రాణాలు కోల్పోయింది కన్న బిడ్డ చేతిలోనే. సో ఆమె ఎవరో కూడా కాదు, చాకలి ఐలమ్మ. తెలంగాణ రాష్ట్ర సాధనలో, తెలంగాణ రాష్ట్ర సాధించుకునే పోరాటంలో చాకలి ఐలమ్మ పేరు తెలియని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. ఆ చాకలి ఐలమ్మ ముని మనమరాలైన అంజలి తన సొంత బిడ్డ అయిన తేజశ్రీ చేతిలో ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. సో అది దేనివల్ల అంటే కేవలం ఇన్స్టా పరిచయం. ఎనిమిది నెలల క్రితం ఒక ఇన్స్టాలో పరిచయమైన నల్గొండకు సంబంధించిన పిల్లగాడు డీజే రవి. ఆ అబ్బాయి వల్ల అమ్మాయి లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది అని. ఎందుకంటే అసలు ఈ జనరేషన్లో ఒక టీనేజ్లో మాత్రం పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలి అని ఎంతోమంది చెప్తుంటే సైకియాట్రిస్ట్ మనం వినేవాళ్ళం. కానీ ఇప్పుడు టీనేజ్ అంటే ఏదో ఇంటర్లో కాదు, ఈవెన్ స్కూల్ ఏజ్ నుంచి కూడా స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉందని ఈ ఘటన అందరికీ కూడా నిలువుటద్దంలో నించున్న పరిస్థితి కనిపిస్తుంది. నైన్త్ కంప్లీట్ చేసిన తేజశ్రీ జస్ట్ ఇప్పుడు టెన్త్కి వెళ్తుంది. ఈ క్రమంలోనే ఎనిమిది నెలలుగా నల్గొండలో ఉండే రవితో పరిచయం, ఆ పరిచయం ప్రేమగా మారడం, ప్రేమ అసలుకి ఈ ఏజ్ పిల్లలకి లవ్ అంటే ఏంటి, ప్రేమ అంటే ఏంటిది అని ఆలోచించడానికి కూడా అందరికి ఒక షాకింగ్. అసలుకి ఈ ఏజ్లో కూడా ప్రేమ ఉంటుందా, ఆ ప్రేమ కోసం తల్లినే చంపే అంత కర్కశంగా మారుతారా పిల్లలు అని ఒక షాకింగ్ నిజాలు బయటపెడుతున్నారు జీడిమెట్ల పోలీసులు. ఎస్, అయితే ఈ ఘటన నిన్న అర్ధరాత్రి జరిగింది. సో చాకలి ఐలమ్మ మునిమన్వరాలైన అంజలి వాళ్ళ బిడ్డ ప్రవర్తన గమనించింది. అసలు ఏమైంది అని తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలోనే ఇన్స్టాల్లో పరిచయమైన డీజే రవి గురించి తెలుసుకుందాం. సో తెలుసుకొని పిల్లని మందలించే క్రమంలో, మందలించే క్రమంలో కాదు, మందలించింది కూడా. ఈ ఏజ్ చదువుకునే ఏజ్, ఇట్లాంటి పనులు చెయ్యొద్దు అని ఎన్నోసార్లు చెప్పుకొని వచ్చింది. కానీ అమ్మ మాట పెడచెవిన పెట్టిన తేజశ్రీ ఇంట్లో నుంచి పారిపోయింది. సో ఇంట్లో నుంచి పారిపోయేసరికి ఆ అమ్మకి ఇంకా కంగారు ఎక్కువైపోయింది. ఎక్కడ పోయింది తన బిడ్డ అని తెలుసుకునే ప్రయత్నంలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. తేజశ్రీకి వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఇచ్చింది అని తెలిసిన వెంటనే ఒక మూడు రోజులకి మళ్ళీ నల్గొండ నుంచి ఎక్కడ పోయిందో డీజే రవితో ఎవరికీ తెలియదు, తిరిగి మళ్ళీ వచ్చింది. తిరిగి వచ్చిన తర్వాత అసలుకి తను మైనర్, దాంట్లో ఆడపిల్ల, ఏమీ తెలియని వయసు, ఏమైనా మోసపోయిందా లేదంటే అమ్మాయితో డీజే రవి ఏమైనా మిస్బిహేవ్ చేసిండా, అసలు ఏమయ్యింది అని తెలుసుకునే ప్రయత్నంలో ఇవాళ ఉదయాన్నే పిల్లని తీసుకొని టెస్ట్లకు వెళ్ళాల్సి ఉంది. సో అది కూడా పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు అయింది. అండ్ దానికి సంబంధించిన మళ్ళీ అమ్మాయి వెనక్కి రావడంతో పోలీస్ స్టేషన్లో మళ్ళీ వాళ్ళు మాట్లాడిన తర్వాత పోలీస్ అధికారులు ఆ అమ్మాయికి కౌన్సిలింగ్ కూడా చేసారు. చేసిన తర్వాత ఇవాళ మార్నింగ్ టెస్ట్లకు వెళ్ళాలి. కానీ ఈ టైంలోనే నిన్న అర్ధరాత్రి ఈ విషయం మళ్ళీ ఇన్స్టా త్రూ రవికి చెప్పడం, వీళ్ళిద్దరు ఒక పక్క స్కెచ్ ప్లానింగ్ వేయడం, ఎంత దారుణంగా హత్య చేసిండ్రంటే అసలు కన్న బిడ్డనేనా అనే అందరికి ఆశ్చర్యం అనిపిస్తుంది. సో పథకం ప్రకారమే, ఒక స్కెచ్ ప్రకారమే, అంటే వీళ్ళు తిరిగి రాగానే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అనగానే భయపడినరా లేదంటే ఇంకేమైందా పక్కన పెడితే చంపాలి అనే నిర్ణయంతోనే మళ్ళీ వెనక్కి వచ్చింది తేజశ్రీ. సో పాపం అమ్మకు ఆ విషయం తెలియదు, కన్న బిడ్డ మళ్ళీ వచ్చిందనో సంతోషం, మళ్ళీ బిడ్డకి ఏమైందనో ఒక ఆందోళన. సో ఈ అన్నిటి మధ్య ఆలోచిస్తున్న అంజలిని హతమార్చింది తేజశ్రీ, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఉండే శివ, అతని తమ్ముడు. సో ఇదంతా కూడా ఒక కేసు సంచలనంగా మారింది ఇవాళ. కేవలం హైదరాబాద్లోనే కాదు, ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ కేసు ఒక సంచలనంగా మారింది. సో ఈ నైట్ వీళ్ళు ఏం చేసిండ్రు అని అంటే, సో వాళ్ళ అమ్మ పూజ చేస్తున్న టైంలో హతమార్చాలని ముందు ఒక ప్లాన్ స్కెచ్ ప్రకారం పోయిందా, స్కెచ్ చేసుకొని వచ్చిందా అనేది పోలీస్ విచారణలో బయటపడాలి. ఇప్పుడు వాళ్ళ చెల్లి చెప్తున్న ప్రకారం ఏంటంటే, ట్యూషన్కి వెళ్ళిపో నువ్వు అని చెల్లెని బయటికి పంపించింది. తర్వాత మళ్ళీ ఆ చెల్లె వెనక్కి తిరిగి వస్తే నిన్న అమ్మ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కని తీసుకొని రమ్మన్నది అని చెప్పి ప్లాన్ ప్రకారమే చెల్లిని తప్పించింది. తర్వాత అమ్మ ఒంటరిగా దొరకడంతో ముందుగా ఆమె పైన దుప్పటేయడం, ఊపిరి ఆడకుండా చేయడం, వెంటనే సుత్తెతో తల పగలగొట్టే ప్రయత్నం చేసింది. సో అయినా కూడా తను చనిపోలేదు అని నిర్ధారించుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి పిలిచింది. అప్పటికే చెల్లి రాగానే లేదు లేదు నిన్ను ఇంకొకరింటికి పొమ్మన్నదే మళ్ళీ చెల్లిని రిటర్న్ పంపించింది. రెండోసారి మళ్ళీ వెళ్ళిన శివని మళ్ళీ వెనక్కి వినిపించి పూర్తిగా చనిపోయింది అని నిర్ధారించుకున్న తర్వాతనే మళ్ళీ పారిపోయిన పరిస్థితి. ఈ అంత ఎపిసోడ్లో కన్నతల్లి వాళ్ళ భర్త చనిపోయిన తర్వాత కూడా ఇంకో పెళ్లి చేసుకోలేదు. కళాసారథిలో మాత్రమే తను పాటలు పాడుకుంటూ ఎన్నో డయాస్ల పైన ప్రోగ్రామ్ ఇస్తూ కేవలం పిల్లలు మాత్రమే తన జీవితం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని కేవలం పిల్లల కోసమే తన జీవితాన్ని త్యాగం చేసి పిల్లల కోసం మాత్రమే బతుకుతుంది. వాళ్ళ హస్బెండ్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక యాక్సిడెంట్లో సడన్ డెత్ జరిగింది. ఆ తర్వాత నుంచి పిల్లల ఆలన పాలన కుటుంబం మొత్తం అంతా కూడా తినే చూసుకుంటుంది. కానీ వాళ్ళ అంజలి ప్రేమ ఏమైపోయింది, చిన్నపిల్లలు కూడా ఇవాళ అన్యాయం జరిగిపోయిన పరిస్థితి. సో ఇదంతా ఎపిసోడ్ నిన్న రాత్రి జరిగితే నీ ఇంకా అమ్మ చనిపోయింది అనే కన్ఫర్మేషన్ అయిన తర్వాత కూడా తేజశ్రీ ఎంత తెలివిగా బిహేవ్ చేసింది అని అంటే, వెంటనే అంజలి అక్కకి, అంజలి చెల్లికి, అంటే అంజలి పెద్దమ్మ అంటే తేజశ్రీ పెద్దమ్మకి చిన్నమ్మకి ఫోన్ చేసి అమ్మ ఏమైందో తెలియదు, పూజ చేసుకుంటా కింద చైర్ మీద కింద పడిపోతే అమ్మ తగల పగిలింది, రక్తం కారుతుంది, స్పృహలో లేదు, అసలు మాట్లాడట్లేదు, ఏం చేయాలో మాకు అర్థమైతలేదు అని చెప్పి వాళ్ళ పెద్దమ్మకి చిన్నమ్మకి ఫోన్ చేస్తే వాళ్ళందరూ షాక్, అసలు ఏమైంది అని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి మాత్రమే అంజలిని హాస్పిటల్ తీసుకెళ్ళాలి, మా చెల్లి ఏమైపోతుంది, మా అక్క ఏమైపోతుంది అని వాళ్ళు పరుపరుగున వచ్చేసరికి వికటిగా జీవిగా పడి ఉంది. తర్వాత పోలీసు అధికారులను పిలిచిన తర్వాత ఇది సడన్ డెత్ కాదు, యాక్సిడెంటల్ డెత్ కాదు, ఇది ప్లాన్ ప్రకారం జరిగిన మర్డరే అని అప్పుడు పోలీసు అధికారులు చెప్పిన తర్వాత అసలు విషయం చెల్లె బయటపెట్టింది. అసలు ఇదంతా ఏంది? అసలు తొమ్మిది తరగతి కంప్లీట్ అయ్యి ఇప్పుడు జస్ట్ టెన్త్లో ఎంటర్ అయిన తేజశ్రీ కేవలం ఒక ఇన్స్టా పరిచయం, ఒక ఎనిమిది నెలల పరిచయంతో ఇన్ని సంవత్సరాలుగా కంటికి రెప్పలాగా కాపాడుకున్న తల్లిని కూడా వద్దు వద్దు అనుకునే పరిస్థితికి వచ్చింది. అసలు ఎందుకు ఇంత ఇన్స్టా పిచ్చి? ఏం మాయమాటలు చెప్పిండ్రు ఎవరికీ తెలియదు. కేవలం అమ్మ తమ ప్రేమకు అడ్డొస్తుంది, అమ్మ తన ప్రేమని కాదంటుంది, ఇది మాత్రమే ఆలోచించింది. కానీ ఆ పిల్ల భవిష్యత్తు గురించి తన తల్లి ఆలోచించింది. పిల్లల భవిష్యత్తు కోసమే తను ఇంకొక పెళ్లి చేసుకోకుండా ఉంది. కేవలం పిల్లలే తన భవిష్యత్తుగా బతుకుతుంది మా అమ్మ అని తెలుసుకోలేకపోయినారు. అందుకనే జరిగిందంతా కూడా చెల్లి భయపడుతూనే, అక్క ఏం చేస్తుందో తన పైన అని భయపడుతూనే ఉన్నది ఉన్నట్టు జరిగింది జరిగినట్టు పోలీసులకు అధికారులకు చెప్పింది. అండ్ దాంతోపాటు ఎప్పుడైతే తేజశ్రీని ప్రశ్నించడం పోలీసులు ప్రారంభించినరో ఒక్కొక్కటి వెలుగులోకి వస్తుంది. అసలు ఈవెన్ పోలీస్ స్టేషన్లో కూడా ఇట్లాంటి కేసు ఇప్పటివరకు వాళ్ళు ఎక్కడ కూడా చూడని పరిస్థితి. హైదరాబాద్లోనే మొదటి కేసు ఇట్లా ఇన్స్టా పిచ్చితో కన్నతల్లిని చంపిన పిల్లది. సో ఇంకొక పిల్లలు ఇట్లా కాకుండా ఉండాలంటే పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు కేవలం గతంలో మనం టిక్టాక్ వల్ల ఇట్లాంటి అనర్థాలు చూసినాం, కానీ ఇప్పుడు ఇన్స్టా ఫేస్బుక్ల పరిచయాలు కూడా పిల్లల భవిష్యత్తులను పాడు చేస్తుంది. కాదంటే కన్న వాళ్ళనే కర్కశంగా చంపే పరిస్థితి తెస్తుంది. అందుకనే పేరెంట్స్ అందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి పిల్లల విషయంలో. ఎంతవరకు ప్లాట్ఫామ్స్ వాడాలి, ఫేస్బుక్ లేదంటే ఇన్స్టానా లేదంటే యూట్యూబ్సా, ఎంతవరకు పిల్లలు వాడాలి, వాళ్ళు ఏం చేస్తున్నారనే ఖచ్చితంగా పేరెంట్స్కి మానిటరింగ్ ఉంటే తప్ప పిల్లల్ని కాపాడుకునే పరిస్థితుల్లో లేము. సో అందుకని ఈ ఘటన అందరూ పేరెంట్స్ని ఒక కవ్వింపు చర్యలా కాకుండా అట్లీస్ట్ ఇప్పటికైనా పిల్లలు అలుగుతున్నారా, కోప్పడుతున్నారా, ఇంకేదో చేస్తున్నారు అని పిల్లలకి ఫోన్లు ఇచ్చేయడం కాదు, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారని పేరెంట్స్ మానిటరింగ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉండాలని ఈ ఘటన మనందరి కళ్ళు తెరిపిస్తుంది. సో ఇదనమాట. ఒక పక్క తల్లి శవం గాంధీ హాస్పిటల్ మార్చరీలో, చిన్న బిడ్డ ఇప్పుడు నాన్న లేడు, అమ్మ లేదు, తన జీవితం ఏమవుతుందని ఒక ప్రశ్నార్థకం. తేజశ్రీ చేసిన పనికి ఇప్పుడు బాధపడినా ఏం లాభం? అండగా ఉండాల్సిన తల్లిని కర్కశంగా చంపింది. తన భవిష్యత్ ఏందో అనేది ఊసలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి. ఇక్కడ సాయి తేజ్, రవి, రవికి సహకరించిన వాళ్ళ తమ్ముడు, ఈ ముగ్గురు కూడా ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నారు. సో వాళ్ళని కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి.